ఈ రైల్వే ట్రాక్ ఎక్కడో మారుమూల అనుకుంటున్నారేమో, కాదు, హైదరాబాద్ నడిబొడ్డున సిటీలో ఈ ట్రాక్ ఉంది. ఒక ఊరు మధ్యలో ఇది, చుట్టూ నివాసాలు ఉంటారు చూసారా, చాలా షాప్స్ ఉంటాయి. అలా train వెళ్ళినట్టు ఇది భలే ఉంటుంది. చూసారా, అతను కంచేపు కనీసం నిమిషాల టైం ఆగలేకపోతున్నాడు. train అయితే వచ్చేస్తుంది. చాలామంది వెయిట్ చేస్తున్నారు, కానీ తను మటుకు మరి తనకి ఎన్ని పనులు ఉన్నాయో తెలియదు, తనైతే వెళ్ళిపోయాడు. దయచేసి అలా అయితే చేయవద్దు. సిటీలో ఉండండి, పల్లెటూరులో ఉండండి. ఎందుకంటే చాలా చూస్తున్నారు, అదిగో వాళ్ళు కూడా యూత్ అనమాట. యూత్ కూడా కొంచెం ఆగలేరు. ఆల్రెడీ train అయితే వస్తుంది. మరి నేనైతే ఆగుతాను, ఎందుకంటే ఆగాను కాబట్టి ఇప్పుడు కూడా. ఓకేనా? అదిగోండి train అయితే వెళ్తుంది. ఇది ఎక్కడో కాదు, బేగంపేట అనమాట. అమీర్పేట దగ్గర బేగంపేట ఉంది కదా, బేగంపేట దగ్గర రైల్వే ట్రాక్ అనమాట. ఇక్కడే వినాయకుడు నిలబెడతారు. ఇది అతిపెద్ద విగ్రహం ఈ ఏరియాలో అనమాట, బేగంపేట ఏరియా అనమాట ఇది. చూసారు ఇప్పుడు కూడా రైల్వే ట్రాక్ ఎంత చిన్నది ఉందో. నాకు ఆశ్చర్యం వేసింది, ఒక సిటీలో ఇలాంటి రైల్వే ట్రాక్ ఉందని. ఎంతైనా వింతే కదా, చూడాలి.